Jeevanajyothi.
Subrahmanyam గారు, నీళ్ల విరేచనాల నివారణకు ఉపయోగపడే yoga ప్రక్రియలేమిటో వివరిస్తారండి?
yoga లో సరళ pranayamam, ఏకహస్త ఏకపాద ఉత్తానాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
సరళ pranayamam. ఈ pranayamam సాధన చెయ్యడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కుడి చేతి బొటనవేలును కుడి నాసికా రంధ్రంపై మూసి ఉంచి ఎడమ నాసికా రంధ్రం ద్వారా శ్వాస పీల్చుకుని ఉంగరపు వేలును ఎడమ నాసికా రంధ్రంపై మూసి ఉంచి కుడి నాసికా రంధ్రం ద్వారా శ్వాస బయటకు వదలాలి. మరలా అదే కుడి నాసికా రంధ్రం ద్వారా శ్వాస పీల్చుకుని బొటన వేలును కుడి నాసికా రంధ్రంపై మూసి ఉంచాలి. ఉంగరపు వేలును పైకెత్తి ఎడమ నాసికా రంధ్రం ద్వారా శ్వాస బయటకు వదలాలి. ఇలా ఈ ప్రక్రియ రోజూ 4 నుండి 8 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ ఏకహస్త ఏకపాద ఉత్తానాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగాలి. తరువాత ఎడమ చేతిని కుడి కాలును కొద్దిగా పైకెత్తి ఉంచాలి. తల ముందుకు చూడాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి.
ఇలా ఈ భంగిమలో కొంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. తరువాత కుడి చేతిని ఎడమ కాలును కొద్దిగా పైకెత్తి ఉంచాలి. తల ముందుకు చూడాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం 5 నుంచి 10 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా కొంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఈ విధంగా సరళ pranayamam, ఏకహస్త ఏకపాద ఉత్తానాసనం సాధన చేయటం ద్వారా జీర్ణ వ్యవస్థ ఉత్తేజితమై చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్లో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి నీళ్ల విరేచనాలు నివారించబడతాయి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.